చిన్న మొక్కలు చిన్న పిల్లలాంటివి. వాటికి వైరస్లు మరియు ఇతర చీడపీడల నుండి రక్షణ అవసరం.
రైతు సోదరులందరికీ, వ్యవసాయ ప్రేమికులకి మా నమస్కారాలు. ఈరోజు మనము అన్ని పంటలకు సంబంధించి మనకు పూత ఎందుకు రాలిపోతుంది, పూతకు రాలిపోకుండా ఉండడానికి ఏ పోషకాలు మనకు అవసరం అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. పంట పొలాల్లో పూత రాలిపోవడం ఒక సమస్య. పూత రాలిపోయిన తర్వాత మనం తిరిగి అతికించలేము. అందుకే పూత రాలకముందు నుండే జాగ్రత్తలు తీసుకోవాలి. ముందుగా మీరు తెలుసుకోవాల్సిన విషయం, పూత రాలడం సహజమే. సహజంగా ఒక మొక్కకు ముప్పై నుండి నలభై ఐదు పువ్వుల దాకా రావచ్చు. అందులో ఒక నాలుగైదు పూతలు రాలిపోవడం సహజమే. దానికంటే కానీ అంతకంటే ఎక్కువ పూత రాలిపోయిన తర్వాత మనము ఏం చేయలేం. ఒక్కసారి పూత రాలిపోతే అంతే. కాబట్టి పూత రాలిపోయిన తర్వాత బాధపడడం కంటే పూత దశ మొదలైనప్పటి నుండే మునుముందు పూత నిలబెట్టుకోవడానికి అవసరమయ్యే పోషకాలు మనం ఇస్తూ ఉండాలి. పూత రావడానికి అవసరమయ్యే పోషకాలు భాస్వరం, బోరాన్. వచ్చిన పూతని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడే పోషకాలు భాస్వరం, కాల్షియం, మ్యాంగనీస్. ఈ భాస్వరం, బోరాన్, కాల్షియంతో పాటు చాలా తక్కువ మోతాదులో పొటాష్, జింకు, మెగ్నీషియం కూడా పూత నిలబెట్టుకోవడానికి చాలా అవసరం పడతాయి. ఈ పోషకాలు ఎక్కువ వాడుకుంటే ఎక్కువ పూత వస్తుందని అనుకోవద్దు. సరైన డోసులో వాడుకుంటేనే మనకు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. దీని గురించి వివరంగా ఇంకొక వీడియోలో చెప్తాము, చూడండి. మేము చెప్పేది ఒకే పంట గురించి కాదు, అన్ని కమర్షియల్ క్రాప్స్ నుంచి అనమాట. నెక్స్ట్ మనకు పత్తి కావచ్చు, మిర్చి కావచ్చు, టమోటా కావచ్చు, వేరే వేరే అన్ని పంటలకు సంబంధించి మనము పూత రావడానికి ఏ పోషకాలు అవసరం పడుతున్నాయి, పూత నిలబెట్టుకోవడానికి మనకు ఏ పోషకాలు అవసరము, ఎంత మోతాదులో అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాము. మీకు ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎంతోమంది చాలామంది కెమికల్స్ చాలానే వాడుతున్నారు. కానీ కొంచెం మనము కెమికల్స్ తగ్గించి ఆర్గానిక్ వైపు మనము చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనము ఈ పెస్టిసైడ్స్ వాడడం వల్ల ఎక్కువ కెమికల్స్ మన పొలాల్లో ఉండే మిత్ర కీటకాలు అంటే మనకు తేనెటీగలు కావచ్చు, తేనెటీగలు మనము కెమికల్స్ యూజ్ చేయడం వల్ల చాలా వరకు చనిపోతున్నాయి. అవి చనిపోవడం వల్ల ఏమవుతుందంటే అక్కడ పరాగ సంపర్కం అక్కడ జరగకపోవడంతో మనకు పూత రాలిపోవడం కూడా జరుగుతుందన్నమాట. నెక్స్ట్ పూత నిలబడడం కూడా చాలా ఇబ్బందిగా మారుతుంది. దానికోసం మీరు కొంచెం కెమికల్స్, పెస్టిసైడ్స్ తగ్గించి ఆర్గానిక్లో మళ్ళీ మీరు చేసుకుంటే చాలా అద్భుతమైన దిగుబడి తీసుకుంటారు. మేము చెప్పిన వీల్డ్ నెక్స్ట్ దిగుబడి పంటతో పాటు అన్ని పంటలకు సంబంధించి అనమాట. ఈ పంటతో పాటు కాయ కానీ, నెక్స్ట్ పూత కానీ, సైడ్ బ్రాంచెస్ కొమ్మలు కానీ ప్రతి ఒక్కటి మీరు పెంచుకునే అవకాశం మీరు చేసుకోవచ్చు అనమాట. మేము చెప్పే ఈ వీడియోస్ మీ రైతు మిత్రులకు కూడా మీరు షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది చాలా కాస్ట్లో పెట్టి కూడా యూజ్ చేస్తూ ఉన్నారు, చాలా రేట్లలో కూడా. అంత రేటు పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. మన దగ్గర ఆర్గానిక్ అండ్ కెమికల్స్ కాంబినేషన్లో దొరుకుతాయి ప్రోడక్ట్స్. ఏ ప్రాంతం కావాల్సిన వాళ్ళు కూడా కాల్ చేసి అన్ని వివరాలు మీరు అడగొచ్చు. ఎవరైతే ముందుగా మన ఛానల్ చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.